David Warner Telugu ప్రజలన్నా, తెలుగు ప్రజలకు వార్నర్ అన్నా ఎంత ఇష్టమో ప్రత్యేకమో చెప్పనక్కర్లేదు. ఇప్పటికే అతడు బాహుబలి, పుష్ప, డీజే టిల్లు అంటూ పలువురు టాలీవుడ్ సినిమా హీరోల స్టైల్ను అనుసరిస్తూ ఎన్నో రీల్స్, వీడియోలు చేయగా అవి అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే ఇప్పుడు అతడు ఏకంగా తెలుగు వెండితెరపై సందడి చేయనున్నాడు. అవును, మీరు వింటుంది నిజమే. వాస్తవానికి వార్నర్ హీరో నితిన్ నటించిన రాబిన్ హుడ్లో కనిపిస్తాడని ఆ మధ్య జోరుగా ప్రచారం సాగింది. ఇప్పుడు ప్రచారాన్ని నిజం చేస్తూ నిర్మాత రవిశంకర్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. రాబిన్ హుడ్లో వార్నర్ అతిథి పాత్ర పోషించినట్లు స్పష్టం చేశారు. హైదరాబాద్లో తాజాగా నిర్వహించిన కింగ్స్టన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ విషయాన్ని రవిశంకర్ వెల్లడించారు. లీక్ ఏదైనా ఇస్తే బాగుంటుంది అని యాంకర్ అడక్క, సినిమాలో క్యామియో రోల్లో డేవిడ్ వార్నర్ నటించారు. డేవిడ్ పాత్ర చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది అన్నారు. ఆయన్ను మన ఇండియా సినిమాలో రాబిన్ హుడ్తో లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు.